పంచాయతీ పారిశుధ్య కార్మికుల నుండి ఉన్నత స్థాయి అధికారి వరకు పంచాయతీరాజ్ ఆఫీస్ సబార్డినేటర్ కొక్కెరపాటి బుల్లి స్వామి అమోఘమైన సేవలను అందించారని పంచాయతీ కార్యదర్శి వై కొండలరావు అన్నారు. ఏలూరు జిల్లా పోలవరం మండలం పోలవరం పంచాయతీ కార్యాలయంలో ఆఫీస్ సబార్డినేటర్గా విధులు నిర్వహిస్తున్న కొక్కెరపాటి బుల్లి స్వామి పదవీ విరమణ కార్యక్రమమును శుక్రవారం సర్పంచ్ పొడుం పుష్ప, ఈవో పిఆర్డి శ్రీనివాసరావు అధ్యక్షతన కార్యదర్శి వై కొండలరావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ బుల్లిస్వామి ముప్పై ఒకటి మే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చాగల్లు గ్రామ పంచాయతీలో ట్యాంక్ వాచర్గా ఉద్యోగంలో చేరి కొయ్యలగూడెం మండలం పరింపూడి గ్రామ పంచాయతీలో ఆఫీస్ సబార్డినేట్గా పదోన్నతి పొంది జంగారెడ్డిగూడెం ప్రక్కిలంక పంచాయతీ పంచాయతీలో విధులు నిర్వహిస్తూ చివరగా పోలవరం బదిలీ అయ్యి రెండు సంవత్సరాల కాలం పాటు పనిచేస్తూ ఉద్యోగ విరమణ పొందారని, పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం నుండి ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు వరకు నలభై మూడు సంవత్సరాలు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారని, ప్రతి ఒక్కరితో కుటుంబ సభ్యునిగా కలిసిమెలిసి ఉండేవారని కొనియాడారు. పంచాయతీ సర్పంచ్, అధికారులు, సచివాలయ సిబ్బంది, మండల పరిస్థితి సిబ్బంది, పంచాయతీ పారిశుధ్య కార్మికుల సిబ్బంది, కుటుంబ సభ్యులు కొక్కెరపాటి బుల్లి స్వామిని పూలదండలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. బుల్లిస్వామి తనను సత్కరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉన్నత స్థితిలోకి మమ్మల్ని నిలబెట్టారు మొత్తం. తర్వాత కోయిలగూడెంలో చేసినప్పుడు కానీ, లేకపోతే జంగారెడ్డిగూడెం కానీ, ఇక్కడ తాళ్ళపూడిలో చేసినప్పుడు లాస్ట్గా పోలవరంలో ఏంటని చెప్పేసి మా నాన్నగారు రిటైర్ అవ్వడం అనేది జరిగింది మొత్తం. దీనికి మా నాన్నగారు ఇక్కడ రెండు సంవత్సరాలు వర్క్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అందరూ కూడా ఏంటని చెప్పేసి మొత్తం అందరూ కూడా కోఆపరేట్ చేసి మొత్తం అందరికీ కూడా మొత్తం అందరికీ ఎవరైతే సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా మా కుటుంబం తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఇక వాళ్ళు వచ్చారు చూడు, ఎండి గారు రమ్మని ఇలాగా
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రెసిడెంట్ గారు కలిసి నేనే ప్రెసిడెంట్ గారి ఇంటికి తీసుకెళ్ళాను.
Thank you.
తీసుకెళ్ళి నాకు రెండు సంవత్సరాలు ఉంది ఇక్కడ వేసారండి అని చెప్పేసి అన్నారు. నేను ఏపీ గ్రామ పంచాయతీ ఉద్యోగుల ప్రెసిడెంట్ని, జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నాకు మన రవి అని ఏకేశ్వరంలో రవి వీళ్ళందరూ కూడా చెప్పారనమాట స్వామి గురించి. ఇక్కడ బాగుంటుంది అబ్బాయి రా అని చెప్పి తీసుకెళ్ళాను. మాలో మా కుటుంబ సభ్యుల్లాగానే కలిసి ఇప్పటి వరకు పని చేసుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఆయన రానే రాకపోనే మేము చేసుకుంటున్నా వచ్చి చెప్పి సలహాలు అడిగి మేము ఆయన్ని అడిగి చేస్తూ ఒక కుటుంబ సభ్యుల్లాగానే వెళ్ళాము. ఈ రోజు అతను పాపం ఈ రోజు నలభై మూడు సంవత్సరాలు ఏకధాటిగా ఉద్యోగం చేయడం అంటే ఎంత రిస్క్ అన్నది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. కంటి మీద నిద్ర లేని టయాలు కూడా చేసి ఈరోజు పిల్లల్ని అభివృద్ధిలో తీసుకొచ్చి ఈరోజు ఘనంగా సహకరిస్తున్నాం. ఈ పోలవరం మాకు అదృష్టం అది. అదేవిధంగా మరి స్వామి స్వామిని మరి నిజంగా చాలా ఆనందపడుతున్నాను నేనైతే మాత్రం. ఎందుకంటే రిటైర్ అయిపోయి పెన్షన్ రాకపోయినా ఆయన బతికే టాలెంట్ ఉంది, బతకగలడన్న ధీమా ఉంది, ఎలాగైనా బతుకుతాడు, అది మీకు తెలుసు.
ఎందుకంటే ఆ టాకింగ్ ఆ విధానం ఉంది. ఎవరినైనా అయ్యనే మాట తప్ప ఇంకోటి రాదు నోటంట, అవునా కదా? ఏదైనా సరే అదే మాటతోటి ఆయన ఎక్కడికైనా జయించగలరు. అదే విధంగా మరి హౌస్ ఇవ్వాలని, వంద సంవత్సరాలు ఆయన అలాగే ఉండాలని మనసారా కోరుకుంటూ పంచాయతీ కార్మికులు అందరి తరఫున కూడా ఓ జిల్లా అధ్యక్షుడిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఓకే.
ఏం లేదండి. మనం ఒక చోట వర్క్ చేసినప్పుడు మనం ఎంత డెడికేటివ్‌గా వర్క్ చేస్తాము అనే దాని మీద మన ఆహ్, సాక్ష్యం అనేది ఆధారపడి ఉంటుంది. ఏంటంటే ఆయన మన మేమందరం కూడా బాబాయ్ గారని పిలిస్తే చాలా ఆప్యాయంగా ఏ వర్క్ చెప్పినా సరే ఏమాత్రం కాదనకుండా ఉండండమ్మా వస్తున్నాను, చేస్తానమ్మా అనేసి ఇలా చెప్పేవారు. నిజంగా చాలా సంతోషమైంది. అంటే ఆహ్, ఒకవేళ ఎవరైనా సరే ఆ వర్క్ నిమిత్తం వచ్చినా సరే మీరు అమ్మ మీరు నుంచోకండి కూర్చోండి అని చెప్పి చక్కగా వాళ్ళని పిలిచి ఆదరించి కూర్చోబెట్టి చాలా ఆహ్, చక్కగా వర్క్ చేపించి మరీ పంపించేవాళ్ళు. వాళ్ళకేమైనా తెలియకపోతే కూడా చెప్పేవాళ్ళనమాట. ఏ వర్క్ కోసం వచ్చారమ్మా అంటే, ఆ డిజిటల్ అసిస్టెంట్ గారా, అదిగోనమ్మా ఆయనే అని చెప్పి. అంటే అలా ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా, వర్క్ నిమిత్తం వచ్చిన వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది ఇబ్బంది కలగకుండా ఆయనే మొత్తం కూడా చూసుకొని చాలా చక్కగా నిర్వహించేవారు ఆయన వర్క్. నిజంగా చెప్పడానికి చాలా సంతోషము. ఏంటంటే ఆహ్, ఆహ్, అంటే అమ్మని నేను ఇప్పటి వరకు చూడలే, ఈరోజు చూసాము. వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా వచ్చారు, చాలా సంతోషము. బాబాయ్ గారు ఎన్నాళ్ళకైనా అంటే ఇంకెళ్ళిపోతున్నాను కదా, అందరినీ కలుపుదాం తీసుకొచ్చిన విధానం చాలా చక్కగా ఉంది. అయితే పదవీ విరమణ అనేది ఏంటంటే ఒక ప్రశాంతమైన వాతావరణమైన జీవితంలోకి అడుగు పెట్టడం, ఎంతో ఆహ్లాదంగా చక్కగా ఫ్యామిలీతో గడపడానికి మనకు వచ్చిన అవకాశం. కాబట్టి బాబాయ్ గారు ఇంకా ముందు ఇప్పటి వరకు ఎంత అంటే సమాజానికి సేవ చేశారు, ఇప్పటి నుంచి కుటుంబంతో చక్కగా కలిసిమెలిసి హాయిగా ఆహ్లాదంగా ఆనందంగా జీవితాన్ని గడపాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ.
స్టాఫ్కి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మా పంచాయతీలో ఇంత ఘనంగా మరి రిటైర్మెంట్ చేయడం అంటే ఇదే ఫస్ట్ నేను చూసేది. నేను వచ్చిన కాడి నుంచి కూడా ఎవరికి కూడా రిటైర్మెంట్ ఫంక్షన్ చేయలేదు. మరి ఇంత ఘనంగా స్వామి గారికి చేస్తానంటే మా మాటకి ఎదురు చెప్పుకోకుండా మా అడుగుజాడలో నడిచి ప్రతి ఒక్క ఆఫీసర్ గారిని కూడా ప్రతి ఒక్కరి మాట విని ఈ రోజుకి చక్కగా మరి నడిచారంటే వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని మరి మీరు ఎంతగానో ఘనంగా చూసుకుంటారని నేను ఎంతవరకు సెలవు తీసుకుంటాను.
ఓకే.